ఇలాగా డబుల్ కలర్ అయితే వస్తుంది, లైట్ అండ్ డార్క్ కలర్ తో ఇట్లా ఉంటుందండి శారీ అయితే. నైట్ టైం ఫంక్షన్స్ కి అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మనం 10 డిజైన్స్ తో కస్టమర్స్ ముందుకైతే రావడం జరిగిందండి.
ఈ రోజు మనం వచ్చేసాం Matha Padmavathi textiles కండి. ఇక్కడ నుంచి మనం ఎప్పుడు వీడియోస్ చేస్తూనే ఉన్నాము. ఈ సీజన్ లో కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఫస్ట్ అయితే ఒక శారీ చూపిస్తాను. ఎక్కువ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నది స్పేస్ సిల్క్ కదా, మనకి స్పేస్ సిల్క్ చూద్దాం ఒకసారి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదంతా పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ లో ఎక్కువ స్టోన్స్ అయితే వస్తాయి మనకి, ఇలాగా వర్క్ వస్తుంది. బీడ్స్ తో కూడా వస్తుందండి. మనకి పళ్ళులో బీడ్స్ వస్తున్నాయి. ఇట్లా ఉంటుందండి శారీ అయితే. నైట్ టైం ఫంక్షన్స్ కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సేమ్ డిజైన్ లోనే కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ సిల్క్ శారీ అండి. ఇది డిజిటల్ ప్రింట్ తో అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. అండ్ కంచి బార్డర్ కూడా వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా డబుల్ కలర్ అయితే వస్తుంది, లైట్ అండ్ డార్క్ కలర్ తో. అలాగే కట్ వర్క్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి థ్రెడ్ వర్క్. మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీస్ అన్ని ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. ఇవే కాదు ఇంకా ధర్మవరం పట్టు శారీస్ అవన్నీ కూడా చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చూడండి, రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేసి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. Shop address details వచ్చేసి Vijayawada 1 town రథం సెంటర్ దగ్గర Nemali building రోడ్ లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి ఒక సైడ్ వచ్చేసి మనకి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ వస్తుంది. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్ లో 7th building Matha Padmavathi textiles అండి. ఆ మాతా పద్మావతి టెక్స్టైల్స్ ఇవాళ మనం మంచి లేటెస్ట్ డిజైనర్స్ చూపిస్తున్నాం మేడం.
ఓకే
అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్నెస్ అయితే వస్తుంది. ఇదిగోండి మేడం,
ఓకే, కలంకారీ డిజైన్స్ అండి.
కలంకారీ డిజైన్స్ ఇదంతా మిక్స్ లో వస్తుంది. మొత్తం మనకి మిక్స్డ్ డిజైన్స్ మేడం. ఇది ఐటమ్
అన్ని రకాలు వస్తాయా?
మంచి ఆఫర్ రేంజ్ లో తీసుకొచ్చాము మేడం.
ఎంత అండి ప్రైస్?
ఏ శారీ అయినా తీసుకోండి, ఇవాళ మనం ఇస్తుంది 300 రూపాయలు మాత్రమే.
300 rupees only.
300 rupees మాత్రమే.
ఓకే, ఫ్రెష్ ఏనండి?
కంప్లీట్ ఫ్రెష్ అండి, no damage, no misprint.
Okay.
450 above madam ఈ ఐటమ్ మనకి ఆఫర్లో అయితే వచ్చింది. ఇందులో విలేజ్ థీమ్, మామిడి పిందెలది, తర్వాత కలంకారీ, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ మన దగ్గర రెడీగా ఉంది. 100 పీస్ క్వాంటిటీ కావాలి అన్నా మనం అయితే ఇస్తాము.
ఓకే, ఓన్లీ 300.
300. అండ్ కాంబోలో వచ్చేసి 899కి 3 ఇస్తున్నాము.
899కి 3.
3
ఓకే,
6 పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఎంత అండి? ఫోన్ చేయాలా?
అది మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మాత్రమే చెప్తాం. ఈ టైంలో కొంచెం రీసెల్లర్స్ ఎక్కువ, వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
ఓకే, అవునవును.
సో అందుకని వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా డైరెక్ట్ గా ప్రైస్ అయితే ఈ ప్రైస్ మనం రివీల్ చేయమండి. ఐటమ్ అయితే చాలా మంచి ఐటమ్ అండి, మంచి క్లాస్ కాంబినేషన్స్ లో వచ్చేసింది ఈ ఐటమ్ అంతా.
ఓకే, దీనిలోనే చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా చక్కగా వస్తుందండి. డిజైన్స్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మనకి ఫ్యాబ్రిక్ కూడా బాడీకి చాలా మెత్తగా ఉంటుందండి.
ఓకే.
Sari with blouse 6 meters plus ఉంటుంది.
హ్మ్.
అంటే ఇది ఏంటంటే క్రిస్మస్ టైంలో ఎవరికన్నా వీళ్ళు గిఫ్టింగ్ చేస్తారండి, డొనేట్ చేస్తారు.
అవును.
ఆ టైంలో వాళ్ళకి ఏజ్తో సంబంధం లేకుండా, ఇప్పుడు పెద్దవాళ్ళు అవనివ్వండి, చిన్నవాళ్ళు అవనివ్వండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
హ్మ్. ఎవరైనా కట్టుకోవచ్చు.
మనకి ఈక్వాలిటీ ఇది సిల్క్ శారీ, మనకి కాటన్ శారీ ఇన్ బిట్వీన్ లో ఉంటుందండి ఫ్యాబ్రిక్.
హ్మ్. ఓకే.
చాలా అంటే చాలా చక్కగా వస్తుందండి.
హ్మ్.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఒక 150 చీర మన దగ్గర రెడీగా ఉంది మేడం.
హ్మ్. తక్కువ ప్రైస్‌లో ఎవరైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఈ శారీస్ చూడండి ఒకసారి. చాలా బాగున్నాయి.
రీసెల్లర్స్ కైనా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి.
హ్మ్.
ఎవ్వరు ఎక్కడ మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
మంచి డిజైనర్ కాన్సెప్ట్ ఐటమ్ ని మనం మంచి ప్రైజుల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. హ్మ్. బాగుందండి.
ఇదిగోండి మేడం, ఐటమ్ మొత్తం నేను క్రిస్టల్ క్లియర్ గా చూపించేశాను.
బ్లాక్. హ్మ్. బ్లూ ఇది. Blue and pink. Sari open చేస్తున్నారండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పాట
హ్మ్. టోటల్ శారీ ఈ డిజైన్ ఉంటుంది.
and blouse.
Blouse ఇది.
Sari with blouse నిక్కచ్చిగా 6 మీటర్లు అంతకన్నా ఎక్కువ అయితే మనకి వస్తుంది మేడం.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం ఇది వచ్చేసి యూనిఫామ్ సెక్షన్ ఐటమ్ చూడండి.
హుహుహు. థ్రెడ్ వర్క్ వచ్చింది.
శారీ విత్ బ్లౌజ్, బోర్డర్ మొత్తం మనకి కట్ వర్క్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
కంప్లీట్ గా designers madam.
హ్మ్. కలర్స్ ఉన్నాయండి?
Only 2 colours.
Only 2 colours. Okay.
ఇదిగోండి మేడం,
హ్మ్. ఈ 2 కలర్స్ అవైలబుల్.
మనకి ఈ 2 కలర్ కాంబినేషన్స్ లో ఐటమ్ అయితే రావడం జరిగిందండి.
హ్మ్. ఓకే.
ఇది మేడం నేను ఒక శారీ కూడా కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఈ ట్రెండ్ అంతా సంక్రాంతి కానీ నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కానీ మొత్తం ఐటమ్ మనకి వర్క్ కాన్సెప్ట్ అండి. వర్క్ కాన్సెప్ట్ అంటే ఏదో పిచ్చి పిచ్చి వర్క్లు కాదండి.
హ్మ్. హ్మ్.
చక్కగా computerized work, thread work, cut work, totally class combinations with showroom concept అండి.
ఓకే.
అటువంటి ఐటమ్ మనం మాతా పద్మావతిలో కస్టమర్స్ ఇస్తున్నాము.
హ్మ్.
మనం ఏ శారీ అయినా తీసుకోండి 699, 699.
699.
రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
హ్మ్.
క్వాంటిటీ కావాలి అన్న మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి.
హ్మ్.
ఇదిగోండి మేడం,
ఓకే. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్‌లో.
2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
హ్మ్.
ఇది కట్టక 5 వస్తాయండి.
హుహు.
ఇట్లా ఎన్ని బండిల్స్ కావాలి అన్న నేనైతే కస్టమర్స్ కు ప్రొవైడ్ చేస్తున్నా. ఒక శారీ కూడా కస్టమర్స్ కోసం నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్. ఓకే.
కాంబినేషన్ అయితే చాలా చాలా మంచి కాంబినేషన్స్ అండి.
హ్మ్.
2 శారీస్ ఓపెన్ చేస్తాను మేడం. ఇదిగోండి, మనకి పళ్ళు ఎండ్లో చక్కగా కట్ వర్క్ అయితే వస్తుంది మేడం.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, అండ్ ఇదంతా శారీ అయితే వస్తుందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలా చక్కటి combinations. Sari and blouse with blouse separate, 630 cutting వస్తుందండి.
Blouse separate వస్తుంది.
ఈ క్రిస్మస్ టైంలో వైట్ కావాలన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి.
బాగుందండి. నెక్స్ట్ ఈ కలర్ 699 రూపీస్ అండి సింగిల్ శారీ.
699కి మంచి డిజైనర్ శారీస్ అండి.
2 శారీస్ తీసుకుంటే Free shipping
2 saris తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మేడం, ఓన్లీ ఈ ఐటెంలోనే, ఈ శారీస్లోనే.
ఈ శారీస్లోనే.
లైక్ ఇప్పుడు 2 కలర్స్ ఉన్నాయి, రెండిట్లో తలా ఒకటి తీసుకున్నా ఇస్తా, ఒకే దాంట్లో కలర్ 2-3 తీసుకున్నా ఇస్తానండి. కట్టు చెంగు పాటి దగ్గర మాత్రం థ్రెడ్ వర్క్ రాదు.
ఓకే.
మనకి థ్రెడ్ వర్క్ కూడా చూడండి చాలా క్రిస్టల్ క్లియర్ గా చిక్కగా ఇచ్చాడండి.
నీట్గా ఉంది. ఇది బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంటది. మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది మేడం ఈ ఐటమ్ అయితే.
స్మూత్ ఉంటుంది.
చాలా స్మూత్ వస్తుంది. 699 రూపీస్ ఓన్లీ అండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం ఇది అంతా వచ్చేసి మైసూర్ సిల్క్ మేడం.
వావ్, బాగుందండి ప్రింట్. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది.
మొత్తం డిజైనర్స్ అండి వచ్చేది.
బార్డర్ కూడా మనకి ఇట్లా కడి బోర్డర్.
ఒక 15 కలర్స్ దాకా వస్తుంది. కంప్లీట్ గా లాట్ ఐటమ్ అండి, కంప్లీట్ గా lot item.
Okay.
And sari with blouse madam. Fabric ఎవరైతే చూస్తారో వాళ్ళు అస్సలు వదలరండి, 100% guarantee.
ఏమొస్తుందండి ఇది fabric?
Mysore silk madam,
Mysore Mysore silk. Okay, soft ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా.
మంచి హెవీ క్వాలిటీ అండి.
డిజైన్స్ అన్ని డిఫరెంట్.
పట్టుకుంటేనే జారిపోతుంది మేడం ఈ ఐటమ్ అంతా.
ఇలా డిజిటల్ ప్రింట్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్.
మేడం ఈ స్టాక్ అయితే నా దగ్గర లిమిటెడ్ స్టాక్, ఒక 95 పీస్ దాకా వచ్చింది.
ఓకే.
రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే మంచి ఛాన్స్ ప్రైజెస్ లో ఇచ్చేస్తాను
ఎంత అండి ఇది సింగిల్?
మేడం. సింగిల్ శారీ వచ్చి మనం ఇస్తున్న ప్రైస్ 649 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే, 649 రూపాయలు మాత్రమే.
అవునండి,
అదే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక తగ్గుతుంది ప్రైస్.
6 పీస్ అండ్ అబోవ్ తీసుకుంటే మనం ప్రైస్ అయితే తగ్గిస్తామండి.
ఓకే.
ఇదిగోండి క్వాలిటీ కానీ ఏదైనా మనకి చాలా చక్కగా వస్తుందండి. ఒక 5-10 కలర్స్ దాకా వస్తుంది ఐటమ్ అయితే.
ఓకే.
బండిల్కి ఒక 10 పీస్ వస్తుంది. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి SST item, వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు. ముందుగానే చెప్పేసానండి. Sari with blouse 630 cutting. Sir sari చూసుకోండి,
okay, భలే ఉంది. ప్రింట్స్ బాగున్నాయండి, డిజిటల్ ప్రింట్ వచ్చాయి.
మొత్తం వీవింగ్ మేడం, మొత్తం వీవింగ్ వస్తుంది. శారీ అంతా గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది.
1800 నుంచి 2500 మధ్యలో ఉండే ఐటమ్ మేడం ఇది. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే తెలుస్తుంది అండి. ఇట్లా వీడియోలో చెప్పేదానికన్నా కస్టమర్ కి ఫ్యాబ్రిక్ పట్టుకుంటే దాని ఫీల్ తెలుస్తుంది, ఎంత బాగుంటుంది అనేది. డైరెక్ట్ గా షాప్ కి వచ్చి విజిట్ అవ్వచ్చు, శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు అండి. అసలు ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ కూడా ఉందిగా?
సింగిల్ అయినా కొరియర్ చేస్తామండి. ఇందులో కూడా 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఓకే.
నేను ఇందులో వైట్ కూడా ఓపెన్ చేస్తా. What is what అని మీరే చెక్ చేసుకోండి.
వైట్ కూడా ఉందండి.
వైట్ కూడా ఉంది మేడం ఇందులో.
ఓకే.
లైక్ వైట్ అంటే క్రీమ్ బేస్.
క్రీమ్ అదే. ఎక్కడ మిస్ప్రింట్ అయితే ఇప్పటి వరకు కనిపించలేదండి.
ఇందులో వచ్చిన కలర్స్ మ్యాక్స్ ఓపెన్ చేస్తానండి.
ఓ, ఇక్కడ ఒకటి ఉంది కదా క్రీమ్, చూడలే.
కొన్ని కలర్స్ సేమ్ వస్తాయండి. ఇప్పుడు ఇందులోనే సేమ్ కలర్ వస్తుంది, పైన ఫ్లవర్ చేంజ్ అవుతుందండి.
లేదు ఇక్కడ. ఓకే.
ఎక్కడా లేదు. గ్రేడింగ్ చాలా బాగా చూపిస్తారండి ఇది ఐటమ్.
ఓకే. ఇది ఒక్కటే అక్కడ కనిపిస్తుంది. అక్కడ కొంచెం
పళ్ళు ఇదే మేడం, ఇది మాత్రమే
అక్కడ కొంచెం ఇదంటుంది. అలా చిన్న చిన్న ఏవైనా.
only minor mistakes.
Okay.
Original Mysore georgette saris.
White.
నేను అసలు వైట్ టచ్ చేయను, ఓపెన్ కూడా చేయనండి. కాకపోతే వీవింగ్ మిస్టేక్, మిస్ప్రింట్ అని చెప్పాం కాబట్టి దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే. ఇట్లా ఉంటుంది.
ఒరిజినల్ మైసూర్ జార్జెట్స్ అండి. మనకు బల్క్ లో వచ్చింది కాబట్టి నేను ఈ రేట్ అయితే కస్టమర్స్ అందజేస్తున్నాను మేడం.
చాలా బాగుందండి శారీ, క్వాలిటీ బాగుంది, డిజైన్ కూడా బాగుందండి.
ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఏ ఒక్కరు ఒక్క చీరతో ఆగరు మేడం, అంతా గ్యారంటీ ఇస్తున్నా. వైట్ కూడా ఆఖరికి ఓపెన్ చేసా, మీకు ఎక్కడ ఏ మిస్టేక్ కానీ ఏది రాలేదు మేడం.
బాగుంది. లేదు. ఓకే. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 649.
649 రూపీస్ ఓన్లీ అండి.
2 శారీస్ తీసుకుంటే free shipping.
Free shipping, 2 saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఓకే.
ఇది కూడా మనం ఓపెన్ చేసి చూపించేస్తున్నామండి.
ఓకే. ఇది కూడా ఓపెన్ చేస్తున్నారు.
చూడండి మేడం, కాన్సెప్ట్ ఎంత గ్రాండ్ గా వస్తుందో.
అవును.
పళ్ళు, ఇదంతా శారీ అండి. బ్లౌజ్.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం నెక్స్ట్ కలెక్షన్ వచ్చి మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చేసాము.
ఓకే.
మొత్తం క్లాస్ కాంబినేషన్స్ తో వస్తుంది. ఓవరాల్ గా 12 కలర్స్ అండి. ఒకసారి చార్ట్ మొత్తం చూడండి. ఇట్లాగా మన దగ్గర 120 పీసెస్ అయితే స్టాక్ రెడీగా ఉంది.
బాగున్నాయండి.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ ఉంది, ఫెండీ ఉంది మేడం. ఇప్పుడు చూపించేది మనం ఫెండీ ఫ్యాబ్రిక్ మీద. Sari with blouse 630 cutting అయితే వస్తుంది. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే.
చాలా హైలైట్ ఐటమ్ మేడం ఇదంతా.
చాలా బాగుందండి.
కంప్లీట్ గా డిజైనర్. ఈ క్రిస్మస్ అండ్ సంక్రాంతికి టాప్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇది కొంచెం చూడండి మేడం.
బాగుంది మొత్తం అంతా వర్క్.
ఇదంతా శారీ, ఇదంతా బార్డర్ విత్ సీపు కట్ వర్క్ అండి. అండ్ సీపళ్ళు అయితే వస్తుంది. బీడ్స్ తో వస్తుంది మేడం, సిరోస్కితోనే కాదు, బీడ్స్ తో అయితే రావడం జరిగింది. శారీ అంతా full party wear madam.
Okay.
Sari అంతా మనకి పార్టీ వేర్ తో వస్తుంది. ఇదిగోండి, ఇదైతే కట్టు చెంగు Part.
Blouse. Okay.
And blouse కూడా మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి వర్క్ అయితే రావడం జరిగింది బోర్డర్.
Border వస్తుంది.
ఏ శారీ అయినా తీసుకోండి, 849 madam, Minimum 4 piece.
849. Okay.
ఇదిగోండి ఒకసారి చార్ట్ చూడండి మళ్ళీ. మినిమం 4 పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ వచ్చేసి 799 మేడం.
ఓకే.
ఇందులో 2 క్యాటలాగ్స్, ఒకటి డస్టీ మ్యాచింగ్, ఇంకోటి dark matching. Dusty matching dark matching విడిగా ఎందుకని నేను క్లియర్ గా మీకైతే వీడియోలో చూపిస్తున్నానండి. ఏ పీస్ అన్నా తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను 849 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
మినిమం 4 అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 799 లో మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నాం మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
Pure Coimbatore handloom saris madam. ఇదంతా వచ్చేసి మనకి కొంచెం బిగ్ బోర్డర్, అంటే మీడియం బోర్డర్ కాదు, బిగ్ బోర్డర్ కాదు, ఆ స్టైల్లో బోర్డర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు డాన్సింగ్ డాల్స్, శారీ మొత్తం డాన్సింగ్ డాల్స్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి 630 కటింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కోయంబత్తూర్ కాటన్ మేడం, చాలా చాలా బాగుంటుంది, మంచి ఐటమ్. జస్ట్ ఇవాళ మనం ఇస్తుంది 599 రూపీస్ ఓన్లీ అండి, 599.
599 రూపాయలు.
అయితే ఇందులో 4 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 549 మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నామండి.
Okay.
Totally class concept madam, కంప్లీట్ గా మనకి క్లాస్ కాన్సెప్ట్ తో మనకి ఈ ఐటమ్ అయితే వచ్చేసింది.
అవును.
ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా ప్రొవైడ్ చేయగలము. ఇందులో వచ్చేసి 2 డిజైన్స్ తో వస్తది. ఒకసారి చార్ట్ చూడండి, ఇందులో వర్లీ డిజైన్ ఉంది, నార్మల్ డిజైన్ కూడా ఉంది మేడం.
ఓకే.
ఎవరికి ఎలా కావాలి అన్నా మనం ఈ ఐటమ్ అయితే అందజేయడానికి రెడీగా ఉన్నాం మేడం.
ఓకే.
మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఐటమ్ అందజేస్తాము. ఎవరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఐటమ్ అందరికన్నా ముందు వచ్చి అయితే చేరుతుంది మేడం.
ఓకే. ఏం శారీస్ అండి?
నెక్స్ట్ వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది అంతా మనకి మీనాకారి బేస్ తో వస్తుంది.
ఓకే.
కంప్లీట్ గా డిఫరెంట్ కాన్సెప్ట్ లో వస్తుంది మేడం ఐటమ్.
ఓకే.
మీకు బడ్జెట్ రేంజ్ లో ఇంత మంచి ఐటమ్ ఎక్కడ పర్చేస్ అయితే చేసి ఉంటారు. మినిమం 1750, 2500 అని హోల్సేల్ లోనే మీకైతే సేల్ చేయడం జరుగుతుంది. బట్ ఇవాళ నేనైతే ఇస్తున్న ప్రైస్ అండి కేవలం అంటే కేవలం 1599, 1599లో మాత్రమే ఇస్తున్నాము.
అవును. ఓకే.
ఇప్పుడైతే మనం 10 డిజైన్స్ తో కస్టమర్స్ ముందుకైతే రావడం జరిగిందండి. ఇదిగోండి మేడం,
బోర్డ్స్ డిజైన్, ఇది వచ్చి ఫ్లవర్ డిజైన్.
ఈ ఫ్లవర్ డిజైన్ లోనే మనకి 2 కలర్స్ అయితే వచ్చేసింది. టాప్ నాచ్ ఐటమ్ అండి. ఇదిగోండి మేడం,
Okay. 1599.
1599 rupees only madam.
Okay.
ఒక శారీ ఓపెన్ చేస్తాను అండ్ ఇంకా ఐటమ్ అయితే కస్టమర్స్కి షేర్ చేస్తానండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఫస్ట్ ఐటమ్ ఫస్ట్ పీసే నేనైతే చూపిస్తున్నాను మేడం, చూడండి.
హ్మ్. ఓకే. పల్లు అండి.
ఒరిజినల్ ధర్మవరం పట్టు శారీస్ అండి.
హ్మ్.
ఇదంతా మనకి పళ్ళు పాటు వస్తుంది అండ్ ఇదంతా శారీ అయితే రావడం జరిగింది.
ఓకే.
ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా వస్తుందో.
హ్మ్.
మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే వచ్చింది.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇదైతే బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇట్లాగా డిజైన్ అయితే చాలా బాగుంటది. ఇందులో మనకి 18 inches border, medium border, అట్లాగే స్మాల్ బార్డర్, ఈ ప్యాటర్న్స్ తో మనకి ఐటమ్ అయితే రావడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
కలర్స్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి మేడం.
హ్మ్. హ్మ్. ఇంకా ఉన్నాయండి శారీస్?
ఉన్నాయి మేడం, నేను అయ్యే షేర్ చేస్తున్నాను.
హ్మ్.
ఏంటి అంటే ముందుగా ఒక శారీ ఓపెన్ చేద్దామని.
ఓకే. లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి వైట్ కాదండి, లైట్ కలర్.
హ్మ్. లైట్ కలర్స్ ఉన్నాయి. హ్మ్.
ఇదిగోండి మేడం, పికాక్ బేస్ వస్తుంది, పికాక్ డిజైన్స్.
నెక్స్ట్. హ్మ్. బావుందండి.
ఇందులో మనకి కలంకారీ ప్యాటర్న్స్ కూడా వచ్చినాయి, ఫ్యూజన్ కాన్సెప్ట్ కూడా రావడం జరిగిందండి.
హ్మ్.
మంచిగా డిజైనర్ వేర్ మేడం, మొత్తం డిజైనర్ వేర్ కింద అయితే రావడం జరిగిందండి.
హ్మ్.
అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులో గ్రీన్ కాంబినేషన్స్ ఎక్కువ అండి, గ్రీన్ అండ్ పింక్.
హ్మ్.
ఎందుకు అంటే నేను కూడా తీసుకొచ్చేది ఇట్లాగా మనకి మ్యాక్స్ వచ్చేసి pink blouses, maroon blouses, lavender blouses, ఈ త్రీ అయితే రావడం జరుగుతుంది.
హ్మ్.
మనం శారీతో పాటు బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు కస్టమర్ ఎవరైనా ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే దాన్ని ఒక 2-3 శారీస్ అయితే వాళ్ళు చాలా చక్కగా అయితే యూస్ చేసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం,
Next green.
Green లోనే షేడ్స్.
హ్మ్.
అండ్ ఇది ఒకటి, ఇది వచ్చేసి మనకి వింటేజ్ కలెక్షన్ మేడం.
హ్మ్.
ఇది ఇట్లా కాదు, షాప్ విజిట్ అయితేనే అర్థమవుతుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ శారీ ఇదంతా వింటేజ్ కలెక్షన్ తో వస్తుంది.
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ చాలా గ్రాండ్ గా వస్తుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు చూసారా ఎంత బాగుందో.
హ్మ్.
ఇప్పుడు ఇటువంటి కలెక్షన్ బాగా మార్కెట్ లో అయితే ట్రెండింగ్ లో ఉందండి.
హ్మ్. ఓకే.
ధర్మవరం పట్టు ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ వచ్చేసి 1599.
హ్మ్. హ్మ్.
అండ్ 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
ఓకే.
4 శారీస్ అబౌవ్ తీసుకుంటే 1399. అది కూడా మనము బిఫోర్ వీడియోలో చేసాము.
హ్మ్.
ఇప్పుడు న్యూ డిజైన్స్ వచ్చినాయని మళ్ళీ మనం ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. Thank you madam.
okay.